హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు video లో మినపప్పు లేదంటే మినపగుండ్లతోటి ఒక healthy అయినటువంటి recipe ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఈ recipe ని మీరు వీక్లీ వన్స్ లేదంటే డైలీ ఒక కప్పు కానీ ప్రిపేర్ చేసుకొని తాగారంటే ఒంట్లో ఉన్నటువంటి ఎటువంటి నీరసాలైనా సరే, ఎటువంటి నొప్పులైనా సరే ఇట్టే మాయమైపోతాయండి. మరి healthy అయినటువంటి ఆ tasty అయిన recipe ని ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని కరిగాక అందులోనికి ఒక బౌల్ వరకు బాదం పప్పు అలాగే జీడిపప్పు పలుకుల్ని వేసుకొని లో ఫ్లేమ్ మీద దోరగా ఇలాగ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోనికి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి ఒక కప్పు వరకు మినపగుండ్లను తీసుకోండి. నేను మినపగుండ్లను తీసుకుంటున్నానండి. మీరు మినుములైనా తీసుకోవచ్చు, లేదంటే పొట్టు మినపప్పునైనా తీసుకోవచ్చు. వేటితో చేసుకున్నా కానీ ఈ recipe అయితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మినపగుండ్లను కూడా ఒక నిమిషం పాటు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యాన్ని కూడా వేసుకోండి. ఇవి నార్మల్గా మనం ఇంట్లో అన్నం వండుకునేటువంటి బియ్యమేనండి. ఈ బియ్యాన్ని కూడా వేసుకొని ఈ బియ్యం కూడా అలాగే మినపప్పు కూడా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోనికి పూర్తిగా చల్లారినటువంటి మినపప్పు అలాగే బియ్యాన్ని కూడా వేసుకొని వీటిని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి మినపప్పు పిండిని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి మళ్ళీ స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి ఏ బౌల్ తోటి అయితే మినపగుండ్లను తీసుకున్నారో అదే బౌల్ తోటి మూడు బౌల్ వరకు వాటర్ని తీసుకుని మీడియం టు హై ఫ్లేమ్ మీద వాటర్ని రోల్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించండి. వాటర్ మనకి రోల్ బాయిల్ అయ్యేలోగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మినపప్పు పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకోండి. ఇలా మిక్సింగ్ బౌల్లోనికి వేసుకున్న తర్వాత ఇందులోనికి ఒక బౌల్ వాటర్ని పోసుకొని ఉండలేం లేకుండా పిండిని ఇలాగా లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసి పెట్టుకోండి. ఇలా కలిపెట్టుకోవటం వల్ల మనం ఈ మినపిండి అనేది ఎసర్లో వేసినప్పుడు మనకి ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్నారు కదా, ఈలోగా చూడండి మనకి వాటర్ కూడా రోల్ బాయిల్ అవ్వడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం కలిపెట్టుకున్నటువంటి మినపప్పు పిండి లిక్విడ్ని మనకి రోల్ బాయిల్ అవ్వడానికి రెడీగా ఉన్నటువంటి వాటర్లోనికి వేసుకొని స్టవ్ మంటని వెంటనే లో ఫ్లేమ్ మీదకి తగ్గించుకోండి. లో ఫ్లేమ్ మీదకి తగ్గించుకొని ఈ పిండి అంతా కూడా వాటర్లో ఎసర్లో కలిసే విధంగా ఇలాగ గరిటెతోటి మిక్స్ చేసుకుంటూ ఉడికించండి. ఇలాగ ఒక త్రీ మినిట్స్ నుంచి ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కబడుతూ ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఇందులోనికి ఒక కప్పు వరకు తురిమినటువంటి బెల్లాన్ని వేసుకోండి. ఈ బెల్లం అనేది మీ తీపిని బట్టి వేసుకోండి. ఒక బౌల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు తీపి ఎక్కువ కావాలంటే మరొక బౌల్ వరకైనా వేసుకోవచ్చు. అలాగే చూడండి, ఈ recipe ని షుగర్ పేషెంట్స్ కూడా చక్కగా తినొచ్చండి. ఎందుకంటే మనం చక్కెరని యూజ్ చేయట్లేదు బెల్లాన్ని కాబట్టి. బెల్లం కూడా ఇలా పూర్తిగా కరిగాక ఇందులోనికి ఒక కప్పు వరకు తురిమినటువంటి పచ్చి కొబ్బరిని వేసుకోండి. నేనైతే పచ్చి కొబ్బరిని మిక్సీ వేసి వేస్తున్నానండి. ఈ పచ్చి కొబ్బరి టేస్ట్ అనేది మంచి రుచిగా ఉంటుందండి ఈ recipe లో. అలాగే చూడండి, ఈ పచ్చి కొబ్బరిని వేసాం కాబట్టి మనము దీన్ని బాలింతలకు కానీ లేదంటే సర్జరీ ఆపరేషన్లు జరిగిన వాళ్ళకి పెట్టాలన్నప్పుడు ఈ పచ్చి కొబ్బరిని వేయకుండా ఈ recipe ని చక్కగా సర్జరీ జరిగిన వాళ్ళకి కూడా ఈ recipe ని పెట్టొచ్చు.
ఇప్పుడు ఇందులోనికి మంచి ఫ్లేవర్ కోసం రెండు మూడు యాలకులను ఇలా దంచి వేసుకోండి. అలాగే వేయించినటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఈ recipe లో కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని వేడివేడిగా సర్వ్ అవుట్ చేసుకున్నామంటే మనకి మినపప్పు పాయసం రెడీ. ఓకే అండి, చూసారు కదా మినపప్పుతోటి మనం తయారు చేసినటువంటి ఈ recipe. ఈ recipe ని నీరసంగా ఉన్న వాళ్ళకి ఒక్క బౌల్ కానీ ప్రిపేర్ చేసి ఇచ్చారంటే వాళ్ళు ఎంతో యాక్టివ్ అవుతారండి. అలాగే సర్జరీ జరిగిన వాళ్ళకి కానీ బాలింతలకు కానీ ఈ recipe ని పెట్టొచ్చండి. అయితే వాళ్ళకి పెట్టేటప్పుడు కొబ్బరిని వేయకుండా ఈ recipe ని ప్రిపేర్ చేసి పెట్టాలి. అలాగే మనము షుగర్ని యూస్ చేయకుండా బెల్లాన్ని యూస్ చేసి ఈ recipe ని ప్రిపేర్ చేస్తాం కాబట్టి చక్కగా షుగర్ పేషెంట్స్ కూడా ఈ recipe ని తినొచ్చండి. ఒంట్లో ఎటువంటి నొప్పులున్నా సరే ఈ recipe కానీ డైలీ కానీ లేదంటే వీక్లీ వన్స్ ఒక బౌల్ తిన్నారంటే నొప్పులన్నీ మాయమైపోతాయి. ఓకే అండి, చూసారు కదా ఈ recipe కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే video నచ్చినట్లయితే video కి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.